సాక్షాత్ కుబేర స్వామి ఆ పరమశివునికి వంగి వంగి ఉంటాడు. ఆ పరమశివునికి పూజ తన స్వయంగా తన చేతులతో చేసిన శివలింగం. ఈ శివలింగం నర్మదా నది ఒడ్డున గుజరాత్ రాష్ట్రంలో ఉంది. అద్భుతమైన మహాశివ టెంపుల్. ఇవరు అందరం దర్శించుకుందాం. ఎందుకంటే మనం మానవ జన్మ ఎత్తినాం. మానవ జన్మలో ఎన్నో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల చేంజ్లో మన ఒక్క మానవ జన్మ స్వామి దర్శించుకుందాం. కుబేరుడు అండ్ రావణాసురుడు పూజ చేసిన శివలింగం సాక్షాత్తు మన అందరిపైన స్వామి అనుగ్రహం. ప్రతి ఒక్కరు దర్శించుకోండి. అందరం బాగుండాలి కదా, మనం అందరం బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. అందుకు ప్రతి ఒక్కరికి ఈ దర్శనం అంటే మనం ఇక్కడ ప్రతి దర్శనం ది ఇక్కడ పెట్టినాను. అంటే గుజరాత్లో రోజు ఏమేమి దర్శనాలు అవన్నీ ఆ అవతారాలన్నీ ఇక్కడ మనకు చూపబడింది. అందరం దర్శించుకుందాం. అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంతో ఉండాలి. సర్వజన సుఖినో భవంతు.